భూషా సహస్రోజ్వలవో ద్రక్షం చక్రపినా భక్తి ప్రపత్తులు పెంచడానికి చేసేటువంటి దివ్య ప్రక్రియ.
వాద్యం.
ఎన్ని సన్నాయ వాద్యాలండి, ఎంతమంది కళాకారులు, ఎన్నో కళ్యాణాలు చూశాను, ఇంతమంది ఎక్కడా లేరు ఈ మధ్యకాలంలో. ఎన్ని డోళ్ళండి, బ్రహ్మాండం చక్కగా బ్రహ్మాండం కను.
పురహోదః పురక్షో
సనః ప్రజాయై హర్యశ్వమృడయేంద్ర మాపరాధాః
येन సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహే తాన్.
వసవో రుద్రా ఆదిత్యా ఉపరి స్పృశన్మోగ్రం చేత్తారమధిరాజమగ్రన్.
గోవిందా గోవిందా నారసింహ గోవిందా గోవిందా.
గోవింద గోవింద. ఓం మమాగ్నే వర్చో విహవే.
పరమానందం వందే ఆనందమాధవం.
శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
శ్రీ మహాలక్ష్మీ సమేత మద్దులేటి నారసింహస్వామినే నమః.
శ్రీమత
ద్వారపాలకేభ్యో నమః.
శ్రీ కేశవాది చతుర్వింశతి మూర్తిభ్యో నమః.
శ్రీమదనంత గరుడ విశ్వయామి.
సమర్పయ.
గోవిందా గోవిందా. పచ్చని నారికేళం పైన పాలు పోసి కన్యను దానం చేసేటువంటి శుభఘట్టం వివాహంలో ఇది అత్యంత ప్రాముఖ్యం కలిగింది. గోవిందా గోవిందా.
యా ఇప్పుడు సుముహూర్తము. ఈ సుముహూర్త కాలంలో చూర్ణిక అనేటటువంటి ఘట్టాన్ని మనము.